Welcome to APTODAY NEWS. Andhra Pradesh Congress committee తమ పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించింది. అందులో భాగంగా శ్రీకాకుళం పార్లమెంట్ పరిధిలోని 8 నియోజకవర్గాలకు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించింది. ఇచ్చాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపీటీసీ మాసుపత్రి చక్రవర్తి రెడ్డిని ప్రకటించింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పార్టీ కార్యాలయం వద్ద మాట్లాడారు. తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల రెడ్డి, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు పేరాడ పరమేశ్వరరావుకు ధన్యవాదాలు తెలిపారు. ఇచ్చాపురం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఓటు బ్యాంకును తిరిగి తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని అన్నారు. అధికార ప్రతిపక్ష పార్టీలు నియోజకవర్గ అభివృద్ధిని పక్కన పెట్టాయని, దేశాన్ని రాష్ట్రాన్ని పరిపూర్ణంగా అభివృద్ధి చేసేది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, పేడాడ పరమేశ్వరరావు గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం.
ఉన్నాయా కండువాలు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారికి, అలాగే సోనియా గాంధీ గారికి, అలాగే రాష్ట్ర పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షులు పేడాడ పరమేశ్వరరావు గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇచ్చాపురం నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం ఓటర్స్ ఎక్కువ ఉన్నప్పటికీ ప్రధాన పార్టీలైన తెలుగుదేశం, వైఎస్ఆర్ పార్టీ గుర్తించడం లేదు. కాంగ్రెస్ పార్టీ గుర్తించినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కాంగ్రెస్ పార్టీతోనే దేశ అభివృద్ధి కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ జరుగుతాయని పక్కాగా నమ్ముతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం తెలుగుదేశం కానీ అలాగే వైఎస్ఆర్ పార్టీ కానీ పూర్తిగా విఫలమైపోయాయి. 10 సంవత్సరాలు ప్రజలందరినీ కష్టాల్లో పంపించాయి. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తేనే, కాంగ్రెస్ పార్టీతోనే ప్రజలకి న్యాయం జరుగుతుందని ప్రజలంతా నమ్ముతున్నారు. అదే నమ్మకాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ జెండా ఇచ్చాపురంలో మళ్ళీ ఎగరేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను, మీడియా పరంగా తెలియజేస్తున్నాను. Thank you.